Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను ఇందిరా. ఈరోజు మంచి స్నాక్ ఐటెం చేసుకుందాము, గార్లిక్ పీనట్ ఫ్రై. అంటే దాదాపుగా మనం మసాలా పల్లీలు అనొచ్చు. పిల్లలకి మంచి హెల్దీ స్నాక్ ఐటెం, లేదా టీ టైం స్నాక్ ఐటెంగా చేసుకోవచ్చు. లేదంటే ఏమైనా వెంటనే అడిగారనుకోండి పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలని, ఇది ఇలా చేసి పెట్టొచ్చు. చాలా చాలా బాగుంటుంది. మామూలుగా పిల్లలు వెల్లుల్లిపాయ అది తినరు కదా, దీంతో పాటు చేసి పెట్టండి. వెల్లుల్లిపాయలు తింటారు, పల్లీలు తింటారు. చాలా చాలా మంచిదన్నమాట, హెల్త్కి మాత్రం చాలా మంచిది. వెల్లుల్లిపాయలు తెలుసు కదా ఎంత మంచిదో. నేను మాత్రం రెగ్యులర్గా ఈ స్నాక్స్ చేస్తుంటాను. పల్లీలతో మీరు ఇంకే స్నాక్ ఐటమ్ చేస్తారో ఆ రెసిపీస్ నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. నేను ఇక్కడ 1 కప్ పల్లీలు తీసుకున్నాను. వీటికి నేనేం పొట్టు తీయనండి, ఈ తొక్కలోనే మనకి చాలా విటమిన్స్ ఉంటాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ముందుగా వెల్లుల్లిపాయలు దంచుకుందాము. నేను 5-6 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. తొక్క తీసుకొని వీటిని దంచుకోవాలి, అంటే కచ్చాపెక్కగా దంచి పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ పల్లీలు కలర్ మారిపోయి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అంటే మన నోట్లో వేసుకొని చూసుకున్న మంచి టేస్ట్ వస్తుంది, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇదిగోండి కలర్ మారుతున్నాయి కదా, కొంచెం పల్లీలు పగులుతున్నాయి కూడా. మనం నోట్లో వేసుకున్నా మనకు తెలిసిపోతుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుందాము. కచ్చా పెక్కగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈజీగా చేసుకునే స్నాక్ ఐటమ్ ఇది. మీకు ఎంతమందికి తెలుసో నాకు చెప్పండి, ఎంతమంది చేసుకుంటారో నాకు చెప్పండి. ఒక్క నిమిషం వేగనివ్వాలి వెల్లుల్లిపాయల్ని. దీంట్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, లేదా మీ టేస్ట్ తగినంత వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ కారం పొడి, మీరు తినగలిగే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకోండి. బాగా కలిసేలాగా టాస్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
అంతే, చూసారు కదా ఎంత ఈజీ స్నాక్స్ ప్రిపేర్ చేసుకున్నామో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి మాత్రం మంచి హెల్దీ ఫుడ్ ఇది. అప్పటికప్పుడు ఏదైనా స్నాక్స్ కావాలనుకుంటే చేసుకోవచ్చు, టీ టైం స్నాక్గా చేసుకోవచ్చు, లేదంటే పిల్లలు ఏదైనా వెంటనే అడిగినప్పుడు కూడా వెంటనే ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏమైనా సజెషన్ చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.